Hi, welcome to Kiran TV. నేను మీ పవన్. ఈరోజు మనకి హాట్ న్యూస్, హాట్ టాపిక్ ఏంటి అని అంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్. ముచ్చటగా మూడు పార్టీలు బరిలో ఉన్నాయి. ఎవరు గెలవబోతున్నారు, గెలుపు గుర్రం ఎవరిది? ఈ విశ్లేషణ మన Kiran TV ఎండి గారు కిరణ్ గారు చేయబోతున్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
మీ దృష్టిలో ఎవరు ముందంజలో ఉన్నారు, ఎవరిది గెలుపు, ఎవరిని వరించబోతుందంటారు?
సార్, మామూలుగా అయితే ఇలాంటి ఎలక్షన్స్ అంటే ఒక మనిషి నియోజకవర్గంలో చనిపోయిన తర్వాత వచ్చిండే ఎలక్షన్స్ మనం హిస్టరీలో చూసుకుంటే చాలా సహృద్భావ వాతావరణంలో జరిగేటివి.
కరెక్ట్ అండి.
చాలా ఆ వాతావరణం ఇప్పుడు మొత్తం మారిపోయింది సార్. ఎలా అయిపోయాయంటే పార్టీలు ఏం చూసుకోవట్లేదు, గెలుపు ఒక్కటే ముఖ్యం. ప్రజలు కూడా ఏం దృష్టి పెట్టట్లేదు సార్ ఎవరు గెలిచారని. కానీ వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి రాజకీయ పార్టీలు ఎంతకైనా తెగించడానికి సిద్ధపడతాయి అన్నదానికి ఉదాహరణే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ సార్. ఈ ఎలక్షన్స్లో మూడు పార్టీలు భాజపా, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు హోరాహోరిన పోరాడుతున్నాయి సార్.
సార్ ఇప్పుడు
మీరు చూస్తే జూబ్లీ హిల్స్లో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది.
అయితే సార్ నాకు చిన్న డౌట్, మీరు కంటిన్యూ చేద్దరు కానీ ఇప్పుడు బీజేపీ, టీఆర్ఎస్, బీఆర్ఎస్వే ఎక్కువ కనపడుతున్నాయి ప్రచార రథాలు కానీ, ప్రచారాలు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ ఆన్ రోడ్స్. బీజేపీ అంత ఎక్కువగా తారస్థాయిలో వాళ్ళ క్యాన్వాసింగ్ అనేది లేదు అనేది నా అభియోగం.
తప్పకుండా క్యాన్వాసింగ్ లేదు, ఉంటుంది, కానీ వాళ్ళంత స్థాయిలో లేదు సార్.
ఎందుకని
because of అంతే, నాయకుల్లో సమన్వయం లేదు, వాళ్ళకు గెలుస్తామని నమ్మకం లేదు. కానీ సర్వేలో కానీ దేంట్లో కానీ ప్రజలు నలుగురు ప్రజలు కలిసి మాట్లాడుకుంటున్న దాంట్లో కూడా బీజేపీ అయితే రేస్లో లేదు. కానీ ప్రధాన పార్టీల జాబితాలో ముగ్గురు అనే దాంట్లో బీజేపీ ఉంది, కానీ వీళ్ళు గెలుస్తారు సెకండ్ ప్లేస్లో ఉంటారనే దాంట్లో కూడా లేదు సార్.
లేదు, ఎక్కువ మెయిన్ పోరు మాత్రం బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్యలో ఉందంటారు.
ఫస్ట్ సెకండ్ బీఆర్ఎస్ కాంగ్రెస్కే ఉంది. అవును. అంటే ఈ ఎలక్షన్స్లో వరకు ఏమవుతుందంటే రేవంత్ రెడ్డి సీఎంఏ చాలా బీజేపీ నియోజకవర్గ ప్రెస్టేజ్గా తీసుకొని అన్ని జూబ్లీ హిల్స్ ఎంత నియోజకవర్గం సార్ చూస్తే కనపడిపోయేలాగా ఉంటుంది ఏరియల్ వ్యూలో అంత.
ప్రెస్టేజియస్గా తీసుకున్నారు.
దాంట్లో ఇప్పటికే 5-6 పర్యటనలు చేశాడు ఆయన. అన్ని ఏరియా చౌరస్తాల్లోకి వెళ్ళి సీఎం చాలా ప్రతిష్టాత్మకంగా చేసుకున్నాడు. ఎందుకంటే ఆయనే కర్త కర్మ క్రియలాగా ఉన్నాడు కాబట్టి, సీఎం ఉన్నాడు కాబట్టి ఆయన పేరే వస్తుంది.
Yes yes of course, yeah.
ఓడిపోయినా గెలిచినా రేవంత్ రెడ్డికే ఈ నియోజకవర్గం ఇది వస్తుంది. అయితే ఆయన ఈ మధ్య చాలా రేవంత్ రెడ్డి మాటకారు మీకు తెలుసు కదా.
అవును.
పీజేఆర్ ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఆయన చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఆఖరికి ఆయన పైన ఉన్న గౌరవంతో పోటీ పెట్టలేదు. కానీ బీఆర్ఎస్ ఆ సాంప్రదాయాన్ని తొంగలో దొక్కి ఆయన పైన పోటీకి నిలబెట్టింది. ఇప్పుడు కేటీఆర్ ఈ విషయాన్ని తప్పుపడుతున్నాడు, చనిపోయారన్న సానుభూతి లేకుండా నిలబెట్టాడు. నువ్వు నేర్పించిన విద్య ఇప్పుడు నీకే ఎదురు తిరిగింది. అంటే రాజకీయాల్లో ఒకదాన్ని మెయింటైన్ చేయాలి సార్.
అవును.
ఎప్పుడైనా నువ్వు చేసింది తిరిగి నీకే వస్తుంది అన్నది రేవంత్ రెడ్డి కేటీఆర్ను స్ట్రైట్గా అంటున్నాడు. కేటీఆర్ గారు ఏమంటున్నారు, అసలు నువ్వు ఏమి చేసావు ఇప్పటి వరకు జూబ్లీ హిల్స్కి కానీ? అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీ ఏ పథకాలు రావట్లేదు, ప్రజలు ఆల్రెడీ మీకు ఫండ్స్ లేవు, వ్యతిరేకత స్టార్ట్ అయిందని ఆయన అంటున్నాడు.
అవును.
కానీ ఓవరాల్గా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో నా అనాలిసిస్ సార్, నా అనాలిసిస్ అంటే ఇక్కడ రాష్ట్ర అభివృద్ధితో వాటితో సంబంధం లేదు సార్. ఈ నియోజకవర్గం వరకు అధికార పార్టీ ఏదుంటే వాళ్ళకే పట్టం కట్టడానికి ప్రజలు రెడీగా ఉన్నారు.
ఈ పర్టికులర్గా ఈ
ఎందుకంటే దరిద్రంగా ఉన్నాయి సార్ జూబ్లీ హిల్స్ రోడ్లు, ట్రాఫిక్ దరిద్రంగా ఉంది. ఇప్పుడు అధికార పార్టీకి వేయకుంటే నా అనాలిసిస్ ఏ పార్టీ పైన మనం నెపం వేయట్లేదు, అధికార పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపుతారు ఎంత ఇచ్చేసుకొని. ప్లస్ కాదు, సెంటిమెంట్ కాదు, అభివృద్ధి కావాలి సార్ ప్రజలకు.
సెంటిమెంట్ అనేది కాదు అంటారు.
రోడ్లన్నీ వేయాలంటే అధికార పార్టీ రావాలి. ఎమ్మెల్యే కూడా యంగ్ అభ్యర్థి నవీన్ యాదవ్, యువకుడు, కంపల్సరీ మూడోసారి సార్ అతను ఈ 3 సార్లు ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోయారు, 2 సార్లు ఓడిపోయాడు, ఒకసారి ఎంఐఎం, ఒకసారి స్వతంత్ర అభ్యర్థిగా.
ఓకే. ఎస్ ఎస్ ఇండివిజువల్గా
ఇప్పుడు కాంగ్రెస్ నిలబడ్డాడు. నిలబడితే ఖచ్చితంగా నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకొని నిరూపించుకునేదానికి ట్రై చేస్తాడు.
అయితే ఇండిపెండెంట్గా ఉన్నప్పుడే మంచి ఓటింగ్ వచ్చింది తనకి. సో ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి మోస్ట్లీ ఎక్కువ గెలుపు అతని వైపు ఉందంటారు.
ఆయన వైపే ఉంది. ఎందుకంటే అట్లని మళ్ళీ బీఆర్ఎస్ చనిపోయిన గోపీనాథ్ గారి పైన మంచి పేరుంది సార్, మంచి పేరుంది.
గోపీనాథ్ గారికి మంచి నేమ్ ఉంది.
కానీ వాళ్ళ వైఫ్ నిలబడింది.
ఎస్.
కానీ ప్రజలు ఆలోచించేది అది వేరు ఇది వేరు, ప్లస్ అధికార పార్టీ కాదు కాబట్టి అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్ళబోతున్నారు.
అభివృద్ధి లక్ష్యంగా ఇప్పుడు ప్రజలు ముందుకు వెళ్ళబోతున్నారు అంటారు.
15,000 ఓట్ల నుంచి 25,000 ఓట్ల మధ్యలో కాంగ్రెస్ గెలవబోతుంది సార్, ఉంటుంది.
అంత వేరియేషన్ ఉంటుంది అంటారు, అంత డిఫరెన్స్, ఎందుకంటే చిన్న నియోజకవర్గం.
15 to 25 చిన్నదే, 15,000 నుంచి 25,000 బిట్వీన్ ఉంటుంది. బీఆర్ఎస్ పోటాపోటీ ఉంటుంది, ఎందుకంటే 3 సార్లు హ్యాట్రిక్ గెలిచింది సార్. అంటే ఒకసారి గోపీనాథ్ గారు టీడీపీలో నుంచి ఆయన గెలిచి బీఆర్ఎస్లోకి జాయిన్ అయిపోయాడు, తర్వాత 2 సార్లు గెలిచాడు.
అవును అవును, మాగంటి గారు. ఎస్.
కాబట్టి జూబ్లీ హిల్స్లో ప్రజలు ఇక్కడ ఎక్కువ మంది సెటిలర్స్ ఉన్నారు, ప్లస్ అంతే మాస్ పీపుల్ కూడా ఉన్నారు.
అయితే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ సార్. ఇప్పుడు ప్రజలు అభివృద్ధి గురించి మాట్లాడితే యాక్సెప్టెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటిది కాకుండా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళల్లో విమర్శలు ఎక్కువైనాయేమో, మేము మేనిఫెస్టో అంటే మేము ఇలా చేయబోతున్నాము, మేము వస్తే ఇలా చేస్తాం అనే దాని మీద చెప్తున్నారు. కానీ ఇంకా ఎక్కువ ఫోకస్ వాళ్ళు తిట్టుకోవడం మీదే ఎక్కువ ఉన్నారా అనిపిస్తుంది.
అవును, తిట్టుకోవడం పైన ఎక్కువ ఉన్నారు సార్.
ఎక్కువ అంటే అది ప్రచార కార్యక్రమాల్లో మేము ఇలా చేస్తాము, ఇలా చేయబోతున్నాము.
అవును,
సో అన్ఫార్చునేట్గా గోపీనాథ్ గారి మరణం అనేది అక్కడ ఉన్న ప్రజలను కూడా విభ్రాంతికి గురి చేసింది, ఆయన ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. కరెక్టే. అయితే ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చిన నేపథ్యంలో వాళ్ళు ఏం చేయబోతున్నారు? గోపీనాథ్ గారి కన్నా కూడా ఆయన్ని మరిపించేలాగా ఇంకెంత అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తామనేది బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి అంటున్నారు సార్, మా కొట్టుకోవడం.
కానీ వాళ్ళిద్దరు కొట్టుకోవడం మీదే ఎక్కువ.
ఇప్పుడు బీజేపీ ఏకంగా అజరుద్దీన్ కాంగ్రెస్ వాళ్ళు తెచ్చుకొని మంత్రి పదవి ఇచ్చారు, ఆయన ఒక దొంగ దొంగ పని చేశాడు క్రికెట్ ఆడుతూ దేశద్రోహానికి వాళ్ళు డైరెక్ట్ విమర్శలు, మొహమాటం ఏమి లేదు సార్.
అని చెప్తున్నారు డైరెక్ట్గా.
మరి దొంగ అదొక విమర్శ. వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళేమో రేవంత్ రెడ్డిని అసలు నువ్వు ఏం చేసావని ఎలక్షన్లకు వస్తున్నావు అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళేమో బీఆర్ఎస్ను నువ్వు అసలు పి జనార్దన్ రెడ్డిని గౌరవించిన వ్యక్తివి ఈ నియోజకవర్గంలో, ఆయన దేవుడు ఆయన, అవునవును జననాయకుడు, నువ్వు అట్లా చేసినోడివి అని వాళ్ళు విమర్శలు చాలా ఘోరంగా ఉన్నాయి.
అవును, ఆయన జననాయకుడు అండి, రాజకీయ నాయకుడు కాదయన. పీజేఆర్ జననాయకుడు.
ప్లస్ అభివృద్ధి పనులు కూడా చెప్తున్నారు సార్. ఎవరు రేవంత్ రెడ్డి, నేను వచ్చిన తర్వాత 14,000 రేషన్ కార్డులు ఇచ్చాను, మా ఆడపడుచులందరికీ ఫ్రీ బస్సు తిప్పుతున్నాను, నేను సన్న బియ్యం ఇస్తున్నాను, ఇవన్నీ చెప్తున్నాడు. అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇస్తున్నాడు కాబట్టి చెప్తున్నాడు.
చెప్తున్నాడు.
మిగిలిన రెండు పార్టీలకు ఆ అవకాశం ఉండదు.
ఓకే,
ఇప్పుడు నేను ఇమ్మీడియట్గా ఇది కూడా చేస్తాను అని చెప్పుకునే అవకాశం కాంగ్రెస్కు ఉంది.
అవును, అది ఇది కూడా కరెక్టే. ఎస్ ఎస్ ఎస్
ప్లస్ ప్రజలు కూడా ఇది అవుతారు. సిటీలో మొత్తం పట్టు ఇప్పటి వరకు బీఆర్ఎస్కి ఉంది మొన్నటి వరకు, దాన్ని ఛేదించాలని రేవంత్ రెడ్డి కూడా ఉంటుంది కాబట్టి లేదు.
రెండో మాట లేదంటారు.
ప్లస్ ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కి మద్దతు ఇస్తుంది.
ఓకే,
ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ మంది ఓట్లు, 60-70 thousand vote bank minority ఉంటుంది.
ఎక్కువ మంది ఓట్లు పడే minority వర్గం. యా,
60% కాంగ్రెస్కి వచ్చినా 40% బీఆర్ఎస్కి వచ్చిన ప్లస్సే. గోపీనాథ్ గారికి కూడా ఎప్పుడు ఎంఐఎం ఓట్లు ప్లస్, ఇప్పుడు రెండు పార్టీలు కలిసినప్పుడు.
కానీ ఇప్పుడు మాత్రం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వైపు మజిలిస్తున్నారు.
అందుకని ఇక్కడ ప్రజలు ఏ పార్టీని చూడట్లేదు సార్ నా దృష్టిలో. కొంతమంది కానీ అధికారం అభివృద్ధి కోరుకొని కాంగ్రెస్కి అయిపోతున్నారు.
యా, ప్రాతిపదిక అయిపోతున్నారు.
అది.
Okay sir, thank you so much sir.
Thank you.
మీ విశ్లేషణ చాలా చక్కగా ఇచ్చారు. So let us wait and see ఎంతవరకు కాంగ్రెసా లేకపోతే బీజేపీలా లేకపోతే బీఆర్ఎస్ఆ హోరా హోరీగా పోరాడుతున్న నేపథ్యంలో కాంగ్రెస్కే గెలుపు ఉంటుంది. అది కూడా అత్యధిక మెజారిటీ 15 నుండి 20 వేల మధ్యలో అంటే మామూలు విషయం కాదు కిరణ్ గారు చెప్తున్నారు. ఓకే, thank you. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. Thank you very much.